కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం. కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం వ్యసనేనతు మూర్ఖాణం నిద్రయా కలహేనవా అని ఒక వాక్యం. అంటే మేము ఎలా ఉన్నామో అని నిర్ణయం ఎలా చేయాలి అంటే మేము చేసేటటువంటి కర్మములతో మన గుణాలను అవగుణాలను నిర్ణయం చేస్తారనమాట చూసిన వారు. ధీమతాం అంటే మంచోడు, మంచి పని చేసేవారు, మంచి కార్యములు చేసేవారు. సమాజము ఈయన మంచోడు అని ఒక పేరు వచ్చిందనుకో ఆయనకు ధీమతాం అని పిలుస్తారు. సంస్కృతంలో ధీమతాం అని పదప్రయోగం చేస్తారు. ధీమతాం మంచి వాళ్ళు ఏం చేస్తారంటే కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం. మంచి వాళ్ళు ఇప్పుడు మాసము శ్రావణ మాసం, ఇప్పుడు జరిగే మాసం ఏది? శ్రావణ మాసం. శ్రావణ మాసంలో చేయాలటువంటి ఏమైనా పని ఉంటే అది ముఖ్యమైనటువంటి పని ఏదంటే శ్రవణం, వినేది. వినేదే శ్రావణ మాసంలో అతి ముఖ్యమైనటువంటి కార్యం. అందుకే దాని పేరు శ్రావణ మాసం. శ్రవణ మాసమే శ్రావణ మాసం అయింది. మనమందరూ ధీమతాం, మంచోలు, ఈయన మంచోడబ్బా అనిపించుకోవాలంటే ఏం చేయాలంటే కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం. కావ్యాలను వింటూ శాస్త్రాలను చదువుతూ ఇటువంటి పురాణ ప్రవచనములో మేము సమయం ఇస్తూ చెప్పినటువంటి మాటలను, చెప్పినటువంటి పురాణమును మంచిగా అవగాహన చేసి మన జీవితంలో దాన్ని పాటించడమే ఇది యొక్క ధీమత, మంచివారి యొక్క లక్షణము అని ఆయన చెప్తారు. కాలో గచ్చతి ధీమతాం. ఇంకొకటి ధీమతాం, మరి ఇంకోటి చెప్తాను, మంచోడు చెడ్డోడు. ధీమతాం అంటే ఇటువంటి పని చేసేవాళ్ళు మంచోరు. వ్యసనేనతు కలహయ నిద్రేన అంటే నిద్ర చేస్తూ సమయం వేస్ట్ చేసేవాళ్ళు, ఏదో దుశ్చటాలను చేస్తూ సమయం చే వ్యర్థం చేసేవారు, నిద్ర చేస్తూ టైం వేస్ట్ చేసేవాళ్ళు, వీళ్ళకు చెడ్డోలు అని నిర్ణయం చేసేస్తారన్నమాట. మంచోళ్ళు చెడ్డోళ్ళు ఎలా అవుతామంటే, మా నాన్న బాగా మంచోడప్ప, మా మా నాన్న మంచి పేరున్నవాడు అంటే మేం మంచోళ్ళు కాము, అవునా? మా బాబా అంటే మా నాన్న ఓ పెద్ద, మీ మామ మీ బాబా ముఖ్యమంత్రి ఉంటే నువ్వు కూడా ముఖ్యమంత్రి ఉంటావా? కాదు. ఆయన కృషి వల్ల ఆయన ఒక పేరు పొందితే మనము స్వయం కృషితో మేము పేరు పొందగలం. అది మంచివాని ఒక లక్షణం. అలా చెడ్డోడు అని రావడానికి కారణం అంటే నిద్ర, కలహ అంటే కొట్లాడడము, ఇంకొకరితో ఇబ్బంది పెట్టుకొని ఆయనతో మంచి మంచి పని చేయకుండా ఏదో కొట్లాడుకుంటూ ఉండడం, దీనికే కలహం అంటారు. ఇలా ప్రవర్తిస్తూ తన జీవితంలో నిద్ర చేస్తూ సమయం వ్యర్థం చేసేవారు, ఇంకొకరితో కలహం చేస్తూ సమయం వ్యర్థం చేసేవారు, ఇటువంటి దుశ్చటాలను చేస్తూ సమయం వ్యర్థం చేసే వాళ్ళకి చెడ్డోరు అని నిర్ణయం చేస్తారన్నమాట. అలాగైతే మా జీవితంలో మేము ధీమతాం మంచోళ్ళు కావడానికి ఏం చేయాలి? దానికే నిన్న చెప్పినటువంటి విషయం షట్ స్థలములో ఫస్ట్ అది గురు. మనము మంచోరు కావాలి. నాలుగు మంది సమాజంలో ఉన్న ఉన్న వాళ్ళంతా ఈయన మంచోడు అని చెప్పాలంటే, ఈయన మంచోడు అని పిలవాలంటే మేము ఒక గురువును ఆశ్రయించాల్సి వస్తుంది. అటువంటి మంచి గురువు మాకు దొరికితే కానీ మంచోళ్ళు కాము. మా భాగ్యము మీ భాగ్యము ఇంత ఉందన్నమాట. మాకు ఎంతో జన్మముల చేసినటువంటి పుణ్యము వలనే ఈ ప్రస్తుతం ఈ జన్మంలో మాకు మంచి గురువులు దొరికినారు. చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల వారిటటువంటి, Shrishail jagadguru మహాస్వాముల వారిటటువంటి మంచి గురువులు దొరికారంటే అది మాకు మన పూర్వ సుకృతమే సరి. అటువంటి గురువును పొందాలంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితం. అటువంటి గురువు గురించి నిన్న అష్టావరణములో ఫస్ట్ అది గురులింగ జంగమ విభూతి రుద్రాక్షి మంత్ర పాదోదక ప్రసాద. ఈ ఎనిమిదిలో ఫస్ట్ మనం ఆశ్రయించదగినటువంటి వారు ఎవరంటే ఆయననే గురువు. గురువు లేని విద్య గొడ్డి విద్య, గురువు లేని విద్య గొడ్డి విద్య. ఏ గురువు లేకుండా మా మంచి పుస్తకాలు ఉన్నాయి, పుస్తకాలు తీసుకుని మంచిగా చదివి పండితుని అవుతుంటే కాదు. నువ్వు ఏమన్నా చేసుకో, గురువుతో ఆశ్రయించి గురువుని ఆశ్రయించి ఆయనతో ఆశీస్సులు పొందితే గాక మేము ఉద్ధరింపబడము అని శాస్త్రవాక్యంలో నిర్ణయించబడుతుంది. అందుకే మంచి గురువు దొరికినటువంటి మాకు గురుగారు చెప్పినటువంటి విషయములన్నీ మన జీవితంలో ప్రతినిత్యం పాటిస్తూ ఆ గురువు యొక్క మార్గదర్శనంలో మేము వెళ్తే మేము ధీమతులం అవుతాము. ధీమతాం. అటువంటి దానికి మంచి ఒక వేదిక తయారుంది, మాకు వేదిక సజ్జు ఉంది. ఎందుకంటే శ్రావణ మాసంలో గురుకులంలో మంచిగా మంత్రపఠన చేస్తాము, శాస్త్ర అధ్యయనం అయింది. ఆనంతర శాస్త్ర ఇప్పుడు అమ్మవారి యొక్క సంగీతం వింటాము, అప్పుడు కావ్యం విన్నట్టు అయింది.
కావ్యశాస్త్ర వినోదేన, వినోదం అంటే మేము గురుకులం మొత్తం ఎప్పుడైనా బయట సరే వినోదం అంటే హాస్యం చేసుకుంటూ, మంచి హాస్యము చెడు హాస్యం రెండు ఉన్నాయి దాంట్లో. మేము విద్యార్థులమైనటువంటి ఈ మనమంతా రెండు దాంట్లో ఒకటి మాత్రమే హాస్యం చేయాలి, మంచి హాస్యమును మాత్రమే మనం ప్రయోగించాలి. అటువంటి ఉత్తమమైనటువంటి కార్యాలను మేము చేస్తూ గురువు యొక్క ఆదేశంతో గురువు యొక్క మార్గదర్శనము ఎప్పుడు నడుస్తామో అప్పుడు మేమంతా ఉద్ధరింపబడతాము అని గురువుగారి యొక్క వాక్యం. నెక్స్ట్ వచ్చేదే రెండోదే. ఇప్పుడు అష్టావరణంలో మూడు మూడు రెండు మూడు భాగాలు చేస్తారన్నమాట. ఫస్ట్ మూడు, తర్వాత మూడు, ఆ తర్వాత రెండు. ఫస్ట్ మూడింటిని గురు లింగ జంగమ మూడు, గురు లింగ జంగమ మూడు, విభూతి రుద్రాక్షి మంత్ర ఈ మూడు, ఆ తర్వాత పాదోదకము ప్రసాదము, మూడు భాగాలు చేస్తారన్నమాట. ఫస్ట్ అది గురు లింగ జంగమ, ఈ మూడింటిని ఫస్ట్ వచ్చే మూడింటిని నెక్స్ట్ వచ్చే మూడింటితో పూజిస్తే, గురు లింగ జంగమ ఈ మూడు మందిని విభూతి రుద్రాక్షి మంత్ర అనే మూడు వస్తువులతో పూజిస్తే, ఫస్ట్ వచ్చే మూడుని తర్వాత వచ్చే మూడింటితో పూజిస్తే మాకేం దొరుకుతుందంటే పాదోదకము ప్రసాదము రెండు మిగులుతాయి. భక్తి శ్రద్ధతో మేము మూడింటిని మూడింటితో పూజిస్తే రెండు మిగులుతాయి. ఆ రెండు దొరికితే చాలు మన జీవనం ధన్యమవుతుంది. అలాగా ఆ మూడింటిని ప్రసాదించేటటువంటి గురువు గారు మాకు దొరికారంటే అది ఒక మన పూర్వజన్మ సుకృతము. నిన్న గురుగారు రాత్రి పాఠం చెప్పేటప్పుడు చెప్పినారన్నమాట, అంతఃకరణ శుద్ధి గురించి చెప్పినారు. అంతఃకరణ శుద్ధి, అంతఃకరణ గురువులలో అంతఃకరణ శుద్ధి ఉంటుంది. ఏ గురువులలో అంతఃకరణ శుద్ధి ఉంటుందే వాళ్ళు మాత్రమే పరిశుద్ధమైనటువంటి గురువు అవడానికి సాధ్యమవుతుంది. మనోబుద్ధి అహంకార చిత్త ఈ నాలుగు ఎవరి దగ్గర ఉంటాయో వారికి మాత్రమే అంతఃకరణ శుద్ధి అని ఈ నాలుగు విషయంలో వారు శుద్ధులుగా ఉంటారన్నమాట. ఆ శుద్ధి ఉంటే మాత్రం నాలుగు మందికి చెప్పగలుగుతారు, నాలుగు మందికి ఉపదేశింపబడతారు. కాబట్టి అటువంటి అంతఃకరణ శుద్ధమైనటువంటి గురువుగారు మాకు దొరికిందే మన యొక్క భాగ్యము. ఆ తర్వాత వచ్చేది గురువు అయినాక నెక్స్ట్ వచ్చేది రేపు మీకు విషయము లింగము. గురు కొట్ట కన్నడంలో ఒక వచనం వస్తుంది, గురు కొట్ట లింగవ బిట్టు ಬೆಟ್ಟದ ಲಿಂಗಕ್ಕೆ ಸಾಷ್ಟಾಂಗ వెరగువ వెట్టి మూలన మెట్టు తెగదుకుందు లొట లొటని ಹೊడి అంద రామనాథ. గురుగారు ఇచ్చిన ఒకటి ఇష్టలింగం విడిచిపెట్టి నేను Shrishail జ్యోతిర్లింగానికి సాష్టాంగ వేస్తా, కేదారం పోయి జ్యోతిర్లింగానికి సాష్టాంగ వేస్తా, కాశీకి పోయి సాష్టాంగ వేస్తారు, అటువంటి వాడిని చెప్పుతో కొట్టని చెప్తాడు.
చెప్పుతో కొట్టాలండి. ఎట్లా ఒక్కసారి రెండుసార్లు లోటా లోటాలు పట్ట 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 కొట్టాలంట అటువంటి వాళ్ళు. ఎందుకంటే మాకు గురువు ఇచ్చినటువంటి ఆ లింగమే శ్రేష్టం. ఆ గురువు ఇచ్చినటువంటి లింగం కింద ఇంకో మిక్కి దైవం లేదు మాకు. మీకంతా తెలుసా, నమ్ముతారో లేదో, నేను వచ్చి మూడు రోజులు అయింది ఇడికి. వచ్చి మూడు మూడు రోజు అయినా గురుకులంకి వచ్చి గురుగారి దర్శనం చేసుకున్న తర్వాత నేను లింగ దర్శనం చేస్తాను. ఇప్పుడు కూడా, ఇప్పుడు కాదు, ఎప్పుడైనా శ్రీశైలంకి వస్తే ఫస్ట్ జ్యోతిర్లింగము పెద్దదు, బంగారం కలశం ఉంది, బంగార గోపురం ఉంది, దీనికి నమస్కారం చేయను నేను. ఫస్ట్ మాకు బంగారం కింద బంగారం ఎవరు? మా గురువారు. అట్లకే అందుకే మేము వచ్చి ఎప్పుడైనా సరే, ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే శ్రీశైలానికి వస్తే ఫస్ట్ మా గురువు. గురువు శివుడు వేరే కాదు, ఇద్దరు వేరే కాదు. ఇది మీ మీ ఎదురుగా ఒక సైడు గురుగారు వచ్చి ఇంకో సైడు పరమేశ్వరుడు సాక్షాత్ మల్లికార్జున స్వామి వచ్చి నిలబడితే మేము ఎవరికి మొక్కుతాము? గురువుకే మొక్కాలి. అది శిష్యుని యొక్క లక్షణం. అందుకే ఆ గురువుకి మొక్కేటటువంటి జ్ఞానం ఇచ్చిన వాళ్ళు ఆ గురువు మాత్రమే. ఈయన శివుడు అని చెప్పేవాళ్ళు ఎవరు? గురుగారు. గురుగారు ఏ ఈయన శివుడు అని చెప్పకపోతే మాకెట్లా తెలుస్తుంది శివుడు శివుడా ఎవడా అనుకుంటాం మేము. అందుకే గురువు శివుని యొక్క ఆయన నిశ్చయత్వం తెలుస్తాడు మాకు. ఆయన శివుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, ఆడ ఒక లింగం ఉంది, ఆయనలో ఆ లింగంలో శక్తి ఉంది, జ్యోతిర్లింగంలో ఒక మహాన్ శక్తి ఉంది అని తెలిపిన వారు ఎవరంటే గురువు. అందుకే ఎప్పుడైనా సరే గురువు ఆ పరమేశ్వరుడు ఇద్దరూ మా ఎదురుకు వస్తే మేము ఫస్ట్ మొక్కాల్సింది ఎవరు అంటే అది మా గురువు గారికి. అందుకే మేము ఎప్పుడు కూడా శ్రీశైలం, మీరు కూడా దాన్ని కంటిన్యూ చేయండి. అది యొక్క గురువుగారి మీద ఉన్నటువంటి శ్రద్ధ, దాన్ని మేము పాలిస్తే అంత శక్తి వస్తుంది మాకు, అంత దైవ బలాన్ని ఇస్తుంది ఆ వందు ఆ యొక్క సంకల్పం. అందుకే మేమంతా అట్లా చేయాలంటే వచ్చినా సరే ఫస్ట్ గురుగారి గద్దుగకు పోయి గురుగారి సమాధికి పోయి మొక్కి తర్వాత లింగ దర్శనం చేసుకోవడం మొదలుపెట్టాం అందరం. ఆ అటువంటి లింగమును ఇచ్చినటువంటి గురువుకి మా యొక్క ఫస్ట్ నమస్కారం చేయాలి. గురులింగ జంగముడు, ఈ మూరుని పాదోదక గురులింగ జంగము మూ మూడు మూడింటిని విభూతి రుద్రాక్ష మంత్రం ఈ మూడింటితో పూజిస్తాం. ఆ తర్వాత మాకు పాదోదకము ప్రసాదు రెండు ప్రతిఫలాలు. ఫస్ట్ మూడుతో ఏం చేయాలి? మూడిని మేము ఫస్ట్ గుర్తించాలి. గురు ఈయన గురువు, ఇదే లింగము, ఈయననే జంగముడు. మూరిని మూరింటిని ఫస్ట్ మనం డిసైడ్ చేయాలి, వీళ్ళే ముగ్గురు అని ఆ మూరు ముగ్గురుని డిసైడ్ చేసి ఆ తర్వాత ఆ మూడు మంది ప్రసన్నం చేయాలంటే, ఆ మూడు మందికి ఉపచారం చేయాలంటే, మా చేతితో అయినా అయినటువంటి సేవ చేయాలంటే మనకు వస్తువులు కావాలి. ఊకే నిలబడి సేవ చేయడానికి రాదు. ఆయనకు ఏమైనా సేవ చేయాలంటే మాకు ఏదో వస్తువు కావాలి. ఈ మూడు వ్యక్తులు దేంతో ప్రసన్నమవుతారు? ఈ మూడు వ్యక్తులకు ఏది అత్యంత ప్రియమైనది అంటే విభూతి, రుద్రాక్ష, మంత్ర. ఇవే మూడు ఆయనకు. బంగారం ఇస్తే గురువు ఎప్పుడు ఆ సంతోషం పడడు. గురులింగ జంగములు బంగారం చేతిలో ఇష్టలింగం ఉంటుంది, దానికి రోజు ఒక తులం పెడితే ఆయన సంతోషపస్తాడా? గురులింగ జంగమములకు ముఖ్యంగా కావాలి అంటే విభూతి, రుద్రాక్ష, మంత్ర. విభూతితో అర్చన చేయాలి, విభూతిని ధరించాలి, రుద్రాక్షిని ప్రసాదించి ఆయనకు సమర్పించాలి. ఆ తర్వాత విభూతి, రుద్రాక్షి లాస్ట్ ఉన్నటువంటి మంత్రముతో ఆయనని స్తుతించాలి. ఈ మూడింటితో ఆయనకు నమ్ము మేము పూజిస్తే లాస్ట్ ఆయన ప్రసన్నంగా ఉండి మాకు రెండు వరాలు ఇస్తాడంట. ఒకటి పాదోదకం ఇస్తాడు, రెండోది ప్రసాదం ఇస్తారు. పాదోదకం స్వీకరిస్తే మూడు జన్మాలో చేసినటువంటి పాపం మొత్తం నాశనం అయిపోతుంది అన్నమాట. మాకు దానికనే ఎక్కువ ఏం కావాలి మాకు? మూడు జన్మాలో చేసినటువంటి పాపం మొత్తం గుడిసిపోతుంది, మొత్తం సాప అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకటి ఇస్తాడు, ఏది? మేము చేసినంత పాపము పాపము పోతే ఏదైనా కావాలి కదా, మేము బతకాలంటే ఏం కోరికైనా కావాలి. అప్పుడు ప్రసాదం ఇస్తాడు. ఆ ప్రసాదంతో మేము నూరు కాల నూరేళ్ళు మంచిగా జీవించాలి, నాలుగు మందిలో మంచిగా పేరు పొంది ఆ సక్సెస్గా మా జీవితం గడపాలంటే ఈ మూడింటిని మూడింటితో పూజించి రెండు ప్రతిఫలాను పొంది గురువు యొక్క అనుగ్రహానికి మేమంతా పాత్రలు కాగలము అని నాలుగు మాటలు చెప్పడానికి అవకాశం ఇచ్చినటువంటి గురుగారికి కూడా ధన్యవాదాలు చేస్తూ మీకు అందరికీ నమస్కారం.